హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో టొమాటో పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమాటా పప్పు కోసం ముందుగా మనం ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసాను. ఈ ఒక గ్లాస్ కందిపప్పుకి చిన్న సైజు ఆనియన్ 4 ముక్కలుగా కట్ చేసి వేసాను. అండ్ 2 టమోటాలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని అయితే శుభ్రం చేసుకోవాలి. ముందు నేను ఇక్కడైతే శుభ్రం చేసుకుంటున్నాను. తర్వాత ఆ టమాటాలని కూడా 4 ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటికి 2 అన్నమాట. సో నేను 2 గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇంకా రుచికి తగినంత కారం. నేనైతే ఇక్కడ ఒక స్పూనే వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంకా చింతపండు, మెంతాకు కూడా వేసాను. కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె వేయడం వల్ల పప్పు విజిల్స్ వచ్చినప్పుడు ఆ మూతకి చిట్లకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి 5 to 6 whistles వచ్చేదాకా మనం స్టవ్ మీద పెట్టేద్దాం. సో విజిల్స్ అయితే వచ్చేసాయి, ఆఫ్ చేసేసాను నేను. సో ప్రెజర్ పోయే వరకు ఉండాలి. ప్రెజర్ పోయింది. మూత తీసి చూద్దాము. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో. పప్పు బాగా ఉడికినట్లు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో అయితే ఎనుపుకోవాలి. సో నేను ఇక్కడ ఉప్పు వేసి పప్పు గుత్తితో ఎనుపుకుంటున్నాను. మీకు నచ్చితే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు నార్మల్ సాల్ట్ బదులు. సో నేను నార్మల్ సాల్టే వేసాను. ఇప్పుడు పప్పు గుత్తితో అయితే ఎనుపుతున్నాను. నేను బ్యాల్ ఇక్కడ నానబెట్టలేదు, డైరెక్ట్గానే వేసేసాను. నానబెట్టి కూడా చేసుకోవచ్చు. సో పప్పు గుత్తితో అయితే ఎనిపేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే మన పప్పు రెడీ అయిపోతుంది. తాలింపు కోసం గిన్నెలో కొద్దిగా నూనె వేసాను. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే వేసాను. ఎల్లిపాయలు బాగా వేగిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయాయి కదా. ఇప్పుడు 2 ఎండుమిర్చి కూడా వేసాను. ఎండుమిర్చి కూడా బాగా వేగాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేయాలి, కానీ నా దగ్గర కరివేపాకు ఇప్పుడు లేదు, అందుకు నేను వేయలేదు. మీరైతే వేసుకోండి. సో ఆ వేడివేడి తాలింపుని మన పప్పులోకి వేసేస్తే మన టమాటో పప్పు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. తాలింపు వేయగానే కమ్మటి వాసన ఎంత బాగా వస్తుందో. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే తినే కొద్దీ తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.